మీటింగ్ జరుగుతున్న సంపూర్ణ రాత్రి ప్రార్థన. రోడ్డు మీద నుంచి ఒక నరహంతకుడు వెళ్తా ఉన్నాడు. ఆ గ్రౌండ్ మధ్యరాత్రి ఆ బలమైన ప్రార్థనలు ఆరాధన జరుగుతుంటే పరిశుద్ధాత్మ దేవుడు రోడ్డు మీద ఉన్న ఆ నరహంతకుణ్ణి పేరు పెట్టి పిలిచినాడు. చప్పట్లు కొట్టండి. మదన్ మదన్ అని పేరు పెట్టి పిలిచినాడు. పిలవగానే అక్కడనే కుప్పకూలిపోయినాడు. ఇదిగో వీళ్ళే దైవజనులు, గుంటూరు దైవజనులు ఇక్కడ ఉన్నారు. ఆ వ్యక్తిని స్టేజ్ మీదకి తీసుకొని వచ్చినారు. వాళ్ళే సజీవ సాక్షి. ఆ ఆ వ్యక్తి ఎందుకు నన్ను ఇక్కడికి తెచ్చిండ్రు? నేను హంతకుడను, ఒక వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా చంపిన వ్యక్తిని నన్నెందుకు ఈ పరి పవిత్రమైన స్థలంలో తెచ్చి పడేసిండ్రు అని ఏడుస్తున్నాడు. నువ్వేనా మదన్ అంటే నేనే మదన్ని, నువ్వేనా హంతకుడు అంటే నేనే ఆ నరహంతకుణ్ణి, కానీ నేను దేవుని బిడ్డగా ఉండటానికి అర్హుడని కాదని ఏడుస్తున్నాడు. అప్పుడు నేనన్నా, ఎంతోమంది స్నేహితులతో స్నేహం చేసి నీ జీవితాన్ని పాడు చేసుకున్నావు మదన్, నీకు ఒక మంచి స్నేహితుడు పరిచయం కాబోతున్నాడు. పా గట్టిగా ఏ వద్దు సార్, స్నేహితులతో వద్దు సార్, వద్దు సార్, నా జీవితం పాడైపోయింది సార్. లేదు లేదు, అందరి స్నేహితుల్లాగా కాదు, ఈ స్నేహితుడు నీకోసం ప్రాణం పెట్టిన స్నేహితుడు. ఎవరు సార్ ఆ స్నేహితుడు? ఆయననే నీ పేరుని నీ చరిత్రను మార్చే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. గట్టిగా చప్పట్లు కొట్టండి అంత. ఆయన అన్న మాట, ఇదే గ్రౌండ్లో అదే స్థలంలో ఇమాన్యుయల్ అనే అయ్యగారిని కొడవళ్లతో చంపిన వ్యక్తిని. బా ఏం దేవుడండి! ఇదే గ్రౌండ్లో లూథరన్ అయ్యగారిని సార్, అదే స్పాట్ సార్, అదే స్పాట్, కొడవళ్లతో వచ్చున్నాం. తాను రాగానే వద్దురా నన్ను చంపొద్దురా అంటే మొదటిసారి బాధ అనిపించి వెళ్ళిపోయినాం సార్ మేము.
కానీ ఆ మద్యం మత్తులో మరలా రెండు రోజుల తర్వాత వచ్చినాం. మరలా ఆ యొక్క నిలువుటంగి వేసుకొని ఇమాన్యుయల్ అయ్య గారు వస్తుంటే మరలా మరలా కొడవళ్లతో వెళ్ళినాం. మరలా ఏడుస్తుంటే నిర్దాక్షిణ్యం నరికి పడేసినాం. నిర్దాక్షిణ్యం సార్, అదే సార్ ఆ పోల్ దగ్గర నేను నరికినాం సార్. నేనెందుకు సార్ ఏసైకి? లేదు, నువ్వు కావాలి ఏసై, నువ్వు కావాలి ఏసై, ఎస్ నువ్వు కావాలి ఏసై. అందుకనే ఆయన యేసయ్య ప్రేమ గల్లవాడు. ఆయనని చంపిన రోజు రాగానే నేను మొత్తం నా కాళ్ళు చేతులు పనిచేయవు సార్. ఎందుకో ఎప్పుడు ప్రతి సంవత్సరం నా భార్య నన్ను విడిచిపెట్టి మచిలీపట్నం వెళ్ళిపోయింది, పిల్లలు వెళ్ళిపోయినారు, ఒంటరివాడిని పిచ్చోన్లాగా తిరుగుతున్నా సార్ రోడ్డు మీద. నేనెందుకు సార్ ఏసయ్యకి అంటే, అన్నా నువ్వే యేసయ్య కావాలా, సౌలా సౌలా నువ్వే నాకు కావాలా. ఆ రాత్రి యేసయ్యని ఆయనకు పరిచయం చేసిన, యేసయ్యని పరిచయం చేసిన తన చరిత్ర మార్చినాడు దేవుడు. చప్పట్లు కొట్టాలా? ఇదే బెల్లంపల్లిలో అదే మందిరంలో నేను ఆయనకు బాప్తీసం ఇచ్చినాను. చప్పట్లు కొడదాం. స్థిరపరచువాడైనా, బలపరచువాడైనా, ఇంకేం చేయవాడు? రియల్లీ ఆ దైవ యవనస్తుడు ఎవరు రాసినాడు, మే గాడ్ బ్లెస్ హిమ్. స్థిరపరచువాడు చేయి పైకెత్తి చెప్పండి, కథ మొత్తం మార్చగలడట. నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికంటే నీ కథ మొత్తం మార్చబోతున్నాడు. చేతులు పైకెత్తి చప్పట్లో.
నీ చరిత్ర మార్చబోతున్నాడు ఈ రాత్రి. నీ చరిత్రను తిరగరాయబోతున్నాడు నా యేసయ్య. అందుకనే ఈ ప్రార్థనా కాలం. ఊపిరి ఉన్నవారు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి. ఎస్ ఎస్ ఇదే బెల్లంపల్లిలో నక్సలైట్స్ అటాక్ చేసినప్పుడు బెల్లంపల్లి పట్టణాన్ని వదిలిపెట్టి పారిపోయిన వ్యక్తిని నేను. Girls high school opposite Ambedkar కాలనీలో కొట్టి మరలా చంపాలని ప్రయత్నిస్తూ తిరుగుతున్నప్పుడు బెల్లంపల్లి పట్టణాన్ని వదిలిపెట్టి పారిపోయిన వ్యక్తే. హైదరాబాద్లో పార్కులల్లో, బస్టాండ్లలో పండుకున్న వ్యక్తి. కానీ
ప్రాణభయముతో ఒంటరిగా హైదరాబాద్కి పారిపోయాడు.
ఏ పట్టణంలో నుంచి వెలివేయబడ్డానో, ఏ పట్టణం నుంచి శత్రువుల చేత తరిమివేయబడ్డానో, అదే పట్టణంలో చరిత్రను తిరగరాసిన దేవుడే నా యేసుక్రీస్తు ప్రభు. చేతుల పైకెత్తి చప్పట్లు. ఈ రాత్రి ప్రార్థనా కాలం. ఎందుకంటే నువ్వు ఆస్ట్రేలియా నుంచి రావచ్చు, ముంబై నుంచి రావచ్చు, బెంగళూరు నుంచి రావచ్చు, కేరళ నుంచి రావచ్చు, అస్సాం నుంచి రావచ్చు, భూపాల్ నుంచి రావచ్చు, మధ్యప్రదేశ్ నుంచి రావచ్చు, ఎక్కడ నుంచి ఇక్కడికి అడుగు పెట్టినా నువ్వు ఎందుకు వచ్చినావంటే నువ్వు ప్రార్థనా కాలంలో ఉన్నావు. నీ పేరుని దేవుడు మార్చబోతున్నాడు, నీ చరిత్రను మార్చబోతున్నాడు, నీ రూపురేఖలను మార్చటానికే ఈ సభ, ఈ సభ, ఈ సభ.